హాయ్ అండి, ఈరోజు మనము బొంబాయి రవ్వతో స్వీట్ తయారు చేసుకుందామండి. ఇక నేను బొంబాయి రవ్వ 1 కప్ తీసుకున్నానండి. గోధుమ పిండి అండి. ఇక్కడ మనము మైదా కూడా వాడుకోవచ్చు. గోధుమ పిండి ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ కప్తో నేను బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అదే కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి, కొంచెం తక్కువగా. మన టేస్ట్కి సరిపడా బెల్లం తీసుకోవాలండి. స్వీట్ ఎక్కువ దీని వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి. సోంపు తీసుకోవాలండి. ఈ సోంపే ఈ స్వీట్కి చాలా టేస్టీని ఇచ్చిద్ది. ఇప్పుడు మనము ఈ స్వీట్ తయారీ విధానం చూద్దాం. ఈ బొంబాయి రవ్వలో గోధుమ పిండి యాడ్ చేసుకొని బెల్లం కూడా వేసేసుకుందామండి. ఇక్కడ బెల్లం మీరు చక్కగా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు, కలపటానికి తొందరగా ఈజీగా వచ్చింది. ఈ పిండి చక్కగా వాటర్ తీసుకొని కలుపుకుందాం. ఇడ్లీ పిండిలా కలుపుకుందాం. వాటర్ కూడా ఈ కప్తోనే తీసుకుందామండి. మెజరింగ్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలి పిండి. చూడండి, ఈ కప్తో మనం వాటర్ తీసుకున్నాం కదా, హాఫ్ కప్ వాటర్ సరిపోయాయి పిండి కలుపుకోవటానికి. మరీ వాటర్ ఎక్కువ తీసుకోమాకండి, పిండి నీళ్ళ నీళ్ళగా అయిపోయిద్ది. అందుకని ఇలా ఇడ్లీ పిండిలా కలుపుకొని ఈ పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. అప్పుడు ఈ బెల్లము ఈ పిండి పూర్తిగా కలిసిపోయిద్ది. 10 నిమిషాల తర్వాత చూడండి, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం సోంపు యాడ్ చేసుకుందాం. నెయ్యి యాడ్ చేసుకుందాం. 2 స్పూన్లు యాడ్ చేసుకుందాం. మామూలుగా ఈ స్వీట్ నెయ్యిలోనే తయారు చేయాలండి. నేను ఇక్కడ ఆయిల్తో తయారు చేస్తున్నాను కాబట్టి ఈ పిండి కలపడానికి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని మనం బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని హీట్ చేసుకుందాం. చేతికి ఇట్లా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని మన ఆయిల్లో వేసేసుకుందామండి. మనం పిండిని చక్కగా బీట్ చేసుకుంటే అట్లా పొంగిద్దండి. ఇలా బిస్కెట్స్ లాగా వేసుకోవాలి. పిల్లలు చక్కగా తింటారు ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటే. మనం బీట్ చేసుకునే విధానం బట్టి మన బిస్కెట్స్ వస్తాయి. చూడండి అండి, మన బొంబాయి రవ్వతో స్వీట్ రెడీ అయింది. చక్కగా లోపల ఉడికింది చక్కగా. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కగా ఇస్తే తినేస్తారు. ఇది 4-5 రోజులు స్టోర్ కూడా ఉంటుందండి. Thank you for watching.